అందరికీ నమస్కారం అండి. ధ్యానం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అని మొన్న మనం వివరంగా తెలుసుకున్నాం. దాన్నే ఇంకాస్త వివరంగా తెలుసుకుందాం. ధ్యానం చేస్తూ ఉంటే అనేక మనకి డౌట్స్ అనేవి రావడం జరుగుతుంది. ధ్యానంలో కూర్చునే పద్ధతి, లేచే పద్ధతి అన్నీ తెలుసుకున్నాం కదా, దాని గురించే ఇంకా. అయితే ధ్యానంలో కూర్చోగానే, కళ్ళు మూసుకోగానే అలే అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా, వాటిని కట్ చేస్తూ కట్ చేస్తూ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనకి ఎనర్జీ మన లోపలికి రావడం జరుగుతుంది. ఆలోచనలు ఎప్పుడైతే ఆగిపోయినాయో అప్పుడు వస్తూ ఉన్న క్రమం లోపల మనకి తల బరువు ఎక్కడము, తల తిప్పినట్లు కావడము, శరీరం తేలికగా ఎనర్జీ మనకి లో మనకి వస్తున్నప్పుడు తల బరువు ఎక్కడము, తల తిప్పినట్లు కావడము, వామిటింగ్ వచ్చినట్టు, ఇంకా రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. శరీరం తేలికవుతుంది, శరీరం బరువు ఎక్కినట్టు, చీమలు వారినట్టు, ఇట్లా రకరకాలుగా జరుగుతుంది. అయినా సరే అలాగే కూర్చోవాలి. రోజు ధ్యానం చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువ ఎనర్జీ పొందుతూ మనకి బాడీ పెయిన్స్ కూడా రావడం జరుగుతుంది. అది మొదట్లో జరుగుతుంది, తర్వాత మనకి రిలాక్స్గా ఉంటుంది. మొదట్లో ధ్యానం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఎనర్జీ వచ్చిన కొద్దీ మనకి బాడీలో కొన్ని పెయిన్స్ రావడం జరుగుతుంది. అలాగే కంటిన్యూ చేస్తే అంతా క్లియర్ అయిపోతుంది. ప్రతిరోజు మనము ఖచ్చితంగా మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి. ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం వేళ్ళు ఇలా కలుపుతాం కదా, కొందరు కింద కూర్చున్నప్పుడు ఏమవుతుంది అంటే కాళ్ళు తిమ్ముర్లు వస్తూ ఉంటాయి. కాళ్ళు తిమ్ముర్లు వచ్చినప్పుడు నొప్పి ఉంటుంది కాబట్టి కొత్త కొత్తగా అలవాటు చేసుకున్నప్పుడు వెంటనే కాళ్ళు అలా ముడుపుకొని ఎక్కువసేపు కూర్చోవడం సాధ్యం కాక కాళ్ళు తిమ్ముర్లు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కళ్ళు తెరవకుండా, చేతులు విప్పకుండా జస్ట్ కాళ్ళు ముందుకు చాపుకొని మళ్ళీ కాలు మీద కాలు వేసుకోవాలి, మళ్ళీ ముడుపుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా శ్వాస మీద ధ్యాస పెడుతూ అలా ధ్యానం చేయడం మనం అలవాటు చేసుకోవాలి. ఇంకా మరి జ్ఞానము అన్నాం కదా, ధ్యానం చేస్తే ధ్యానం ద్వారా జ్ఞానము. ధ్యానం చేస్తూ ఉంటే మనం సరి అయిన ఆలోచనలు చేస్తూ సరి అయిన పనులు చేయడము, ఇంకా మనకి ఆధ్యాత్మికతకు సంబంధించిన పుస్తకాలు చదవడము, సరి అయిన సద్గురువుల మాటలు వినడము, మంచి మంచి పుస్తకాలు చదవడం ద్వారా, స్వాధ్యాయం చేయడం ద్వారా, సజ్జన సాంగత్యం చేయడం ద్వారా మనకి జ్ఞానం అనేది రావడం జరుగుతుంది. మనం ఏం చేసినా కానీ మన ఆత్మ ఎదగడానికి మరియు బాహ్యంగా మన బాహ్య జీవితం కూడా బాగుండడానికే మనం అన్ని పనులు చేస్తూ ఉంటాం. ఈ ఆధ్యాత్మికతకి సంబంధించిన బుక్ బుక్స్ చదవడం ద్వారా మన ఆత్మోన్నతి, మన ఆత్మ ఎదుగుదలకి ఉపయోగపడుతుంది. బాహ్యంగా చదువుకు చదువుకునేది మన బాహ్య జీవితానికి సంబంధించిన అవసరాలు తీర్చుకోవడానికి మనకి ఉపయోగపడుతుంది. ఆ విధంగా జ్ఞానాన్ని మనం పొందవచ్చు. మన యొక్క ఆత్మ ఎదుగుదల కోసము శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏమని చెప్పాడంటే, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మనమవసాదయేత్ ఆత్మైవ హ్యత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ధ్యానం ద్వారా మనకి జ్ఞానం అనేది వస్తుందని చెప్పుకున్నాం కదా. అయితే ఈ ధ్యానం ద్వారా జ్ఞానము బుక్స్ చదవడం ద్వారా మరియు స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం చేయడం ద్వారా వస్తుంది. మన శ్రీకృష్ణుడు ఏమని చెప్పారంటే, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. అది ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మనమవసాదయేత్ ఆత్మైవ హ్యత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. కాబట్టి మనం ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ మన ఆత్మ ఆత్మ యొక్క ఉద్ధరణ మనమే చేసుకోవాలి. ఎవరిని వారే ఉద్ధరించుకోవడానికి మనం ధ్యానం తప్పనిసరిగా చేసుకోవాలి. ధ్యానం ద్వారా జ్ఞానము, జ్ఞానం వల్లనే ముక్తి. ధ్యా జ్ఞానాన్ని మనం ఎంత నేర్చుకుంటే అంత మనము ఆనందంగా ఉంటాము. మన దుఃఖం ఎందుకు ఉంది అంటే మనకి అజ్ఞానం ఉండడం వల్లనే దుఃఖం ఉంటుంది. జ్ఞానం ఉంటేనే ఆనందం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. నేర్చుకున్న దానిని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ధ్యానం చేస్తూ ఉంటే అనేక అనేక అనుభవాలు వస్తూ ఉంటాయి. ధ్యానంలో మనము మన యొక్క అనారోగ్య స్థితిని బాగుపరుచుకున్న తర్వాత ఇంకా మన యొక్క శక్తి పెరిగి మన మాటకి, మన ఆలోచనకి కూడా శక్తి రావడం జరుగుతుంది. ధ్యానంలో ఇంకా మనము శక్తి సంపాదించుకుంటామని కూడా తెలుసుకున్నాం కదా. అలా సంపాదించుకున్న శక్తిని మనము ఎలా వాడుకోవాలి మరి అంటే, మనం ఇప్పుడు డబ్బులు సంపాదించుకుంటాం కదా, సంపాదించుకున్న డబ్బుల్ని ఇష్టం వచ్చినట్లయితే ఖర్చు చేయము. ఒక ప్లాన్ ప్రకారమే మనము దేనికి ఎంత వాడాలి, ఏం వస్తువులు కొనుక్కోవాలి అని చెప్పేసి అలా వాడుకుంటాం కదా డబ్బుల్ని. డబ్బుల కంటే విలువైనది మనం ఇలా ధ్యానం ద్వారా సంపాదించుకున్న శక్తి. మనకి ఒక మాట మాట్లాడాలంటే శక్తి కావాలి, ఒక పని చేయాలంటే శక్తి కావాలి. మరి అలాంటి శక్తిని మనం ఎలా మనం ఉపయోగించుకోవాలి? అనవసరంగా మాట్లాడడము, అనవసరంగా ఫోన్లు చూడడము, టీవీ చూడడము, ఇలా రకరకాలుగా శక్తి అనేది మన బాడీ లోపల నుంచి లాస్ అనేది జరుగుతుంది. ఎక్కువ అయితే కళ్ళ ద్వారా మన శక్తి ఎనభై శాతం కళ్ళ ద్వారానే ఖర్చు అవుతుంది. కాబట్టి మనం అవసరమైనప్పుడే కళ్ళు తెరుస్తూ, అవసరం లేనప్పుడు మనం కళ్ళు మూసుకుంటూ ఉండాలి. సృష్టి లోపల అనేక జీవరాశులు, ఎన్నో జంతువులు, ఎన్నో పక్షులు అలా ఉంటాయి. అవి తిన్నప్పుడు, తిరిగినప్పుడు మాత్రమే కళ్ళు తెరుచుకుంటాయి. తర్వాత అవసరం లేకపోతే కళ్ళు మూసుకొని అలాగే కూర్చుంటాయి. కానీ మనం మాత్రం ఇరవై నాలుగు గంటలు నిద్రపోయినప్పుడు తప్పితే కళ్ళు అలా చూస్తూనే ఉంటాం. కళ్ళ ద్వారా ఎనభై శాతం ఎనర్జీ లాస్ జరుగుతుంది. కాబట్టి మనం వర్క్ చేసినప్పుడు, అత్యవసరమైనప్పుడు, మనం ఫోన్ చూసినప్పుడు, ఫోన్ కూడా ఎక్కువ చూడడం ద్వారా కళ్ళ ద్వారా ఎక్కువ ఎనర్జీ లాస్ అనేది జరుగుతుంది. ఇది మనం చాలా చాలా గుర్తుంచుకోవాల్సిన విషయము. డబ్బులను ఏ విధంగా అయితే మనము పొదుపుగా ఖర్చు చేస్తామో అలాగే మన శక్తిని కూడా మనం లాస్ కాకుండా చూసుకోవాలి. సంపాదించుకున్న శక్తిని వృధా కాకుండా చూసుకోవడం కూడా ముఖ్యమే. కాబట్టి ప్రతి చేసే పనులలో అవసరమైన పనులు, అనవసరమైన పనులు అట్లా ఉంటాయి కదా, మనది మనమే సరి అయిన నిర్ణయం తీసుకొని చేసుకోవాలి. ఇంకా ధ్యానం చేసేటప్పుడు కొందరికి అనేక వినిపిస్తూ డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. ధ్యానం చేసేటప్పుడు ఏమైందంటే అలాంటి సౌండ్లేమి వినబడకుండా మ్యూజిక్ పెట్టుకో, సంగీతం పెట్టుకొని అలా ధ్యానంలో కూర్చుంటే బయట డిస్టర్బెన్స్ ఏమి వినబడకుండా సంగీతం ద్వారా మనకి ధ్యానం చక్కగా కుదరడం జరుగుతుంది. అలా మనం ప్రతిరోజు ధ్యానం చేయడం అలవాటు చేసుకోవాలి. ఓకేనా masters? Thank you, thank you.